అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గ మండల కేంద్రమైన అడ్డతీగలలో జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మండలంలో మూడు రోజులు సర్పంచ్ల నైపుణ్యత శిక్షణ తరగతుల కార్యక్రమం చివరి రోజు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా హర్ ఘర్ తిరంగా నుంచి ఎంపీడీఓ రంగారావు మండలంలో వచ్చిన సచివాలయ సిబ్బందికి మరియు సర్పంచ్లకి వివరంగా తెలియపరుస్తూ, గ్రామ సచివాలయాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మరియు సచివాలయ పరిధిలో ప్రతి ఇంటికి జాతీయ జెండాని ఇవ్వడం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎన్ ఐ ఆర్ డి కన్సల్టెంట్ శ్రీనివాసరావు పాల్గొన్నారు మరియు మండలంలోని అన్ని పంచాయతీ సర్పంచులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఆ, ప్రత్యేకంగా సర్పంచులకి, పంచాయతీ సెక్రటరీలకి ఆ, వారి యొక్క విధులు, బాధ్యతల మీద, అలాగే గ్రామ అభివృద్ధి ప్రణాళిక మీద, స్ట్రీట్ లైట్స్ మీద, డ్రైనేజీ సిస్టమ్ మీద, ఆ, అదేవిధంగా శానిటేషన్ అండ్ మన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ షెడ్స్ గురించి వీళ్ళకి రిఫ్రెష్మెంట్ ట్రైనింగ్ పెట్టండి అని చెప్పి మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఆర్డర్ రావడంతో ఏపీఎస్ఐఆర్డి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకి కూడాను, ఆ, అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీలకి అలాగే సర్పంచులకి ఆ, ముందుగా వీళ్ళకి ఒక శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఈ శిక్షణలో వాళ్ళకి వాళ్ళ బాధ్యతల గురించి, ఆ, వాళ్ళు ఏం చేయాలి అన్న అంశాల గురించి వాళ్ళకి తెలియచేయండి అని ఏపీఎస్ఐఆర్డి నుంచి అన్ని జిల్లాల డిపిఓలకి అలాగే సిఈఓలకి ఇన్ఫర్మేషన్ రావడంతో మనకి మన జిల్లాలో ఉన్నటువంటి డిపిఓలు అలాగే సిఈఓలు లాస్ట్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు రోజులు కూడా ఈ శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ కూడా సుశిక్ష సుశిక్షితులైనటువంటి పంచాయతీ సర్పంచు అలాగే కార్యదర్శుల కింద తయారు చేయించాలని ఈ మూడు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మీరు లాస్ట్ టూ డేస్ నుంచి కూడాను చాలా చక్కగా నేర్చుకొని ఉంటారు. అదేవిధంగా ఇది లాస్ట్ రోజు. లాస్ట్ రోజున ఏంటంటే ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయో అవన్నీ అయిపోయి ఉంటాయి బహుశా. ముందుగా ఏంటంటే గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక మన ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఎంతవరకు జరిగింది, ఇంకా జరగవలసింది ఏంటి అనేది స్క్రూటినీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే రాబోయే సంవత్సరానికి మన గ్రామ అభివృద్ధి ప్రణాళిక అనేది ప్రతి పంచాయతీలో కూడాను ఒక కాంప్రహెన్సివ్ డెవలప్మెంట్ ప్లాన్ తయారు చేసి మన పంచాయతీలో జరిగే అన్ని కార్యక్రమాల వ్యవస్థ పటిష్టంగా తయారు చేయించడానికి మిమ్మల్ని ఒక క్రమశిక్షణ కలిగినటువంటి బాధ్యతాయుత పౌరులుగా తీర్చిదిద్దడానికి ఈ శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ శిక్షణలో నేర్చుకున్నటువంటి అంశాలన్నీ కూడాను మీరు మీ మీ గ్రామాలకు వెళ్ళి మీ మీ వార్డు మెంబర్లకి, మీ మీ యొక్క సెక్రటరీలు వాళ్ళ యొక్క లైన్ డిపార్ట్మెంట్స్కి, అలాగే అక్కడ ఉన్నటువంటి వాటర్స్కి విషయాలు తెలియజేసి ఏమి నేర్చుకున్నారో వాళ్ళని ముందుగా ఎడ్యుకేట్ చేయండి పంచాయతీరాజ్ వ్యవస్థ మీద. పంచాయతీరాజ్ వ్యవస్థని గ్రామాల నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ వ్యవస్థని పటిష్టం చేయండి. ఆ వ్యవస్థని పటిష్టం చేస్తే మనకి గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ అవుతుంది, మండల పరిషత్ ఆఫీసులు కూడా డెవలప్మెంట్ అవుతాయి, అలాగే జిల్లాలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ కూడాను డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈ త్రీ టైర్ సిస్టమ్ని డెవలప్ చేయడానికి పునాది గ్రామ పంచాయతీ నుంచి పడుతుంది. ఈ పంచాయతీ వ్యవస్థ పటిష్టంగా చేయడమే ప్రభుత్వం యొక్క ధ్యేయం. అలాగే మన పంచాయతీరాజ్ వ్యవస్థ మినిస్టర్ కొనిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ధ్యేయం కూడా. దీనికి మన చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు కూడా నాయుడు గారు కూడా ఆయనకి సపోర్ట్ చేసి మన ఈ పంచాయతీరాజ్ వ్యవస్థని పటిష్టంగా తయారు చేసి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను అభివృద్ధి చెందాలి, వాళ్ళకి అనేక కార్యక్రమాలు ఈ గ్రామ పంచాయతీ ద్వారా జరిగి తీరాలి. అలాగే మన రోడ్డు వ్యవస్థలు కానీ, ఎలక్ట్రిసిటీ వ్యవస్థ కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, మంచినీళ్ళ వ్యవస్థ కానీ, ఈ వ్యవస్థలన్నీ కూడాను సక్రమంగా పనిచేయాలి. దానికి సర్పంచులు బాధ్యత తీసుకొని గ్రామ పంచాయతీకి మీరే ప్రథమ పౌరురాలు కాబట్టి మీరు బాధ్యత తీసుకొని మీ మీ గ్రామాలని మీరు అభివృద్ధి చేసుకోండి అన్న ధ్యేయంతో ఈ మూడు రోజుల శిక్షణ కార్యక్రమం పెట్టడం జరిగింది. మీరు మీ మీ గ్రామాలకు వెళ్ళి అందరినీ ఈ మూడు రోజులు నేర్చుకున్న విషయాల మీద ఎడ్యుకేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను ఏపీఎస్ఆర్డి ద్వారా పనిచేస్తున్నటువంటి కన్సల్టెంట్.